ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో పెల్గా చనిపోయిన బాధితులు ఒక ఒక నిమిషము ఒక నిమిషము సర్ధాంజుల గదితాము అందరూ ఓణం పాగమ దాని కోనం కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు ప్రింట్ మీడియా అమితరులకు అందరికీ నమస్కారము ఈ ఇటీవల జరిగిన ఈ జమ్మూ కాశ్మీర్ ఘటన అని నిలసిస్తూ ఈ రోజు ఆధునిక కాంగ్రెస్ పార్టీ తరఫున చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ప్రకటిస్తూ వాళ్ళ ఆత్మని శాంత కోరుతున్నామని కోరుకుంటు కోరుకుంటూ ఈ రోజు ఈ కోత ర్యాలీ చేయడం జరుగుతుంది పునః ఈ సంఘటన పునరుద్ధరణ కాకూడదని ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని ఈ ఉగ్రవాదులు అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళకి సంబంధం వాళ్ళకి మతాలతో సంబంధం లేదు వాళ్ళ మతం ఉగ్ర ఉగ్రవాద తప్ప ఏది లేదు సో మనం కూడా మన బాధ్యత ప్రజలుగా అప్రమత్తంగా ఉండి ఇట్లాంటివి ఏదైనా జరిగినప్పుడు మనము మన జాగ్రత్తలో మన ప్రాంతము ज वै तो कर रही है इसी तरह हमारे शहर आदोनी में भी कांग्रेस पार्टी एहत कर रही है हमारा करने का मकसद क्या है हमारे हिंदुस्तान की बीजेपी बीजेपी हुकूमत क्या सो रही है देश में हर जगह आतंक फैला हुआ है बीजेपी अच्छे माहौल को खराब करने के चक्कर में है नहीं नहीं सो कानून पेश कर रही है अब ये मसले को बंद करने के लिए दूसरा मसला चालू कर रही है अब पूरे हिंदुस्तान में वक्त अमेंडमेंट बिल का मसला चल रहा है उस मसले को अब पब्लिक की नजर से दूर करने के लिए यहाँ पर पुलवामा अटैक किया गया है ऐसे काम कर रही है अब बीजेपी का मकसद क्या है पता नहीं हम कांग्रेस पार्टी से डिमांड कर रहे हैं कि देश की सुरक्षा करें और जो भी पुलवामा वहाँ पर जो मरे हुए हैं उनको, उनको उनको जो गवर्नमेंट की तरफ से जो मुआवजा आने का है वो मुआवजा देकर जल्द से जल्द उनको करे और जो इसमें जिम्मेदार है इस घटना के उनको सख्त से सख्त सजा देना बोलकर हम कांग्रेस पार्टी से डिमांड करते हैं जय हिंद जय कांग्रेस इंदौर डिस्ट्रिक्ट चेयरमैन मनाडी डिपार्टमेंट भारत देश జమ్మూ కాశ్మీర్ సంఘటన చాలా విచారకంగా యావత్ భారతదేశము బాధపడుతుంది మళ్ళీ వాళ్ళు ఈరోజు ఉగ్రవాదం అనే ఉగ్రవాదులు ఇరవై మందిని ఇరవై ఆరు మందిని కాల్చి చంపేసినారు మరి దీని వాళ్ళ కోసము ఈరోజు క్యాండిల్ ఆ ర్యాలీ చేస్తున్నాము వాళ్ళకు వాళ్ళు ఆత్మ సాధించాలని విధిస్తూ ఈ విధంగా ముందు పోతున్నాము వాళ్ళకి బాగుంతుడికి ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబంకి భారత భారతదేశ గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి ఏ స్టేట్ కూడా ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు మనసుకు వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యంగా ఉండాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెలియజేస్తున్నాము అందుకే ఆ పక్షాన ఈ ర్యాలీ పెట్టాము ప్రభుత్వం ర్యాలీ పెట్టాము ఈ అవకాశం ఇచ్చిన మీడియా మీటర్లకు మా కాంగ్రెస్ మీటర్లు అందరికి ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ రమేష్ యాదవ్ కాంగ్రెస్ శ్రీనిధరా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ఈరోజు రీసెంట్ బిఫోర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉగ్రవాదులు మన ఇండియన్స్ మీద పర్యాటకుల మీద దాడి చేశారు ఆ దాడి మేము భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి సంఘటనలు ఇప్పటికే చాలా వరకు జరిగినాయి ఇప్పటికైనా బిజెపి గవర్నమెంట్ మేల్కొని ఇండియన్ సిటీజన్ ప్రతి ఒక్కరికి సంరక్షించి భద్రత కల్పించాలని కోరుతున్నాను ఈ విధంగా ఎప్పుడే కానీ ఫ్యూచర్ లో జరగకుండా చూడాలని చెప్పి కోరుచున్నాను ఇక్కడ వాళ్ళకి జరిగిన ఎంతమంది అయితే బాధితులున్నారో ముప్పై మంది వరకు దాదాపుగా బాధ్యులు ఉన్నారు ఆ బాధితులకి సరైన న్యాయం జరగాలి వాళ్ళకి ఆర్థిక పరంగా గవర్నమెంట్ ఆదుకోవాలి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను భవిష్యత్తులో ఇట్లాంటి ఉగ్రవాదులందరూ వాళ్ళని ఇండియన్ లోకి ఇండియాలోకి రాని బాగుంటది ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే పీపుల్ ప్రతి ఒక్కరిని సరైన ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అని చెప్పి కోరుతున్నాను ఇట్లు నా పేరు స్టేట్ సెక్రటరీ కాశ్మీర్ మే ఘటన మేఘట ఘటనవాది ఆతంక్వాది इसका कोई मजहब नहीं होता ना ये हिंदू होता है ना ये मुसलमान होता है ना क्रिश्चियन होता है ना क्रिश्चियन होता है ये सिर्फ आतंकवादी आतंकवादी ही होता है जो बेरहम होता है बेरहम होता है मैं ये गवर्नमेंट ऑफ आंध्र प्रदेश और गवर्नमेंट ऑफ इंडिया से अपील करता हूँ ऐसे उग्रवादियों को सुनी पे चढ़ा दो कहा जगह वहां गोले मार छोड़ो लेकिन इन, इनको छोड़ना नहीं चाहिए जो इतनी बड़ी घटना घर हिंदुस्तान में हुई फिर भी, भी मोदी जी चुप है छप्पन इंच का सीने वाले कहा क्यों नहीं जवाब दे रहे जवाब दो, स्ट्राइक करो, उनको कर दो। लेकिन हमारे लोगों को बचाना भी गवर्नमेंट का बहुत बड़ा काम है आज वो फैमिलीज के साथ पर्यटक में घूमने गए थे क्या हुँ? उनकी हालत कैसी हुई आज गवर्नमेंट फौरन उनको रिहेबिलिटेशन देना उनको उनका मुआवजा देना और साथ

बहुत बुरी घटना मानता हूँ ऐसे लोगों को मैं कभी नहीं जुड़ूंगा मुझे अगर परमिशन तो मैं इनको सूली में चढ़ा दूंगा इनशाला बरकत